చాలా మంది అడుగుతుంటారు, ఏమండి ఎంత ఎంత నీచమైన పాపైనా సరే మీ యేసు ప్రభు దగ్గర క్షమాపణ దొరుకుద్దట కదా, అయితే మీ ఇంట్లో పది మందిని నరికేసి నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటాను, క్షమించేస్తాడా అని అడిగాడు ఒక మేధావి. లేదా మీ ఇంట్లో వాళ్ళని ఎవరొకళ్ళని పాడు చేసి మీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటే క్షమించేస్తాడా అని మరో మేధావి సినిమా తీశాడు. చూడండి, ఇలా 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 భావజాలం ఎంత ఇరుగ్గా ఉందో చూడండి, ఎంత ఇరుగ్గా ఉందో చూడండి. వీళ్ళ హృదయ హృదయ విశాలత, హృదయ వైశాల్యం లేని వాళ్ళు, దేవుని భావాన్ని అర్థం చేసుకుందామన్న ప్రయత్నం చేయని వాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనిషి తప్పు ఎప్పుడు చేస్తాడు? కొన్ని సందర్భాల్లో తెలిసి చేస్తాడు, కొన్ని సందర్భాల్లో తెలియక చేస్తాడు. తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపం అనేది ఎవరిలో అయితే వస్తుందో అక్కడ దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఈ పశ్చాత్తాపం అనేది లేని చోట దేవునికి సంబంధమే లేదు అసలు. అర్థమైందా? అసలు అక్కడ దేవునికి సంబంధమే లేదు. నేను పది మందిని నరికేసి మీ యేసుప్రభు దగ్గరకు వస్తా అంటే అక్కడ పశ్చాత్తాపం ఉందా? పరీక్ష ఉందా? పశ్చాత్తాపం ఉందా? లేదు. వాడు నేను తప్పు చేస్తా, నా తప్పుని మీ దేవుడు ఎంకరేజ్ చేస్తాడా అని అడిగినట్టుంది అది. దేవుడు తప్పుని ఎంకరేజ్ చేయడు. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటంటే ఇంకక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నానని అర్థం. ఏంటి అర్థం? పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి చెప్పండి? అక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను, ఇక ఆపేస్తున్నాను, మారిపోయాను మంచిగా, ఇక మీదట న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను, ఆ పాత దానికి ఏంటి మరి పరిస్థితి అని దాని అర్థం తప్ప నేను రేపులు చేస్తాను.